దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఆగస్టు 19. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు. మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యము చదువుతుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించండి. వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, ఆది నుంచి అంతం వరకు మీరు తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యిర్మియా గ్రంథము 19 నుండి 21. 19వ అధ్యాయము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు వెళ్ళి కుమ్మరి చేయు మంటి కూజాను కొని జనుల పెద్దలలో కొందరిని, యాజకుల పెద్దలలో కొందరిని పిలుచుకుని పోయి హర్సీతు గుమ్మపు ద్వారమునకు ఎదురుగా ఉన్న బెన్ హిన్నోము లోయలోనికి పోయి నేను నీతో చెప్పబోవు మాటలు అక్కడ ప్రకటింపుము. నీవిట్లనుము, యూదా రాజులారా, యెరూషలేము నివాసులారా, యెహోవా మాట వినుడి. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి. దాని సమాచారము వినువారందరికీ చెవులు గింగురుమనునంత కీడును నేను ఈ స్థలం మీదకి రప్పింపబోచున్నాను. ఏలయనగా వారు నన్ను విసర్జించి ఈ స్థలములో అపచారము చేసి ఉన్నారు. వారైనను వారి తండ్రులైనను యూదారాజులైనను ఎరుగని అన్య దేవతలకు దానిలో ధూపము వేసి నిరపరాధుల రక్తము చేత ఈ స్థలమును నింపిరి. నేను విధింపనిదియు సెలవీయనిదియు నా మనస్సునకు తోచనిదియునైన ఆచారమును ఆచరించిరి. తమ కుమారులను దహనబలులుగా కాల్చుటకై బయలునకు బలిపీఠములను కట్టించిరి. ఇందును బట్టి యెహోవా సెలవిచ్చు మాట ఏదనగా, రాబోవు దినములలో ఈ స్థలము హత్యలోయ అనబడును, కానీ తోఫేతు అని అయినను బెన్ హిన్నోము లోయ అని అయినను పేరు వాడబడదు. తమ శత్రువుల ఎదుట ఖడ్గము చేతను తమ ప్రాణములను తీయు వెదుకువారి చేతను వారిని కూలజేసి ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారముగా వారి కళేబరములను ఇచ్చి ఈ స్థలములోనే యూదావారి ఆలోచనను యెరూషలేము వారి ఆలోచనను నేను వ్యర్థము చేసెదను. ఆ మార్గమున పోవు ప్రతివాడును ఆశ్చర్యపడి దానికి కలిగిన ఇడుములన్నిటినీ చూచి అపహాస్యము చేయునంతగా ఈ పట్టణమును పాడుగాను అపహాస్యాస్పదముగాను నేను చేసెదను. వారు తమ కుమారుల మాంసమును తమ కుమార్తెల మాంసమును తినునట్లు చేసెదను. తమ ప్రాణము తీయ వెదుకు శత్రువులు తమకు ఇబ్బంది కలిగించుటకై వేయు ముట్టడిని బట్టి దాని వలన కలిగిన ఇబ్బందిని బట్టి వారిలో ప్రతివాడు తన చెలికాని మాంసము తినును. ఈ మాటలు చెప్పిన తర్వాత నీతో కూడా వచ్చిన మనుషులు చూచుచుండగా నీవు ఆ కూజాను పగలగొట్టి వారితో ఇలాగు అనవలెను, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మరలా బాగుచేయ అశక్యమైన కుమ్మరి పాత్రకు ఒకడు పగలగొట్టునట్లు నేను ఈ జనమును ఈ పట్టణమును పగలగొట్టబోచున్నాను. తోఫేతులో పాతిపెట్టబడుటకు స్థలము లేకపోవునంతగా వారు అక్కడనే పాతిపెట్టబడుదురు.
యెహోవా వాక్కు ఇదే, ఈ పట్టణమును తోఫెతు వంటి స్థలముగా నేను చేయుదును. ఈ స్థలమునకు దాని నివాసులకును నేను అలాగున చేయుదును. యెరూషలేము ఇండ్లును యూదారాజుల నగరులను ఆ తోఫెతు స్థలము వలనే అపవిత్రములగును. ఏ ఇండ్ల మీద జనులు ఆకాశ సమూహమును దేవతలకు ధూపము వేయుదురో, లేక అన్య దేవతలకు పానార్పణములు అర్పించుదురో ఆ ఇండ్లన్నిటికీ అలాగే జరుగును. ఆ ప్రవచనము చెప్పుటకు యెహోవా తన్ను పంపిన తోఫెతులో నుండి యిర్మీయా వచ్చి యెహోవా మందిరపు ఆవరణములో నిలిచి జనులందరితో ఇలాగు చెప్పెను. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడునగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఈ జనులు నా మాటలు వినకుండా మొండికి తిరిగి ఉన్నారు గనుక ఈ పట్టణమును గూర్చి నేను చెప్పిన కీడంతయు దాని మీదకి దానితో సంబంధించిన పట్టణములన్నిటి మీదకిని రప్పించుచున్నాను. 20వ అధ్యాయం. యిర్మీయా ఆ ప్రవచనములను పలుకగా యెహోవా మందిరములో పెద్ద నాయకుడును ఇమ్మేరు కుమారుడునగు పషూరును యాజకుడు విని ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీద గుమ్మమునొద్ద నుండు బొండలో అతనిని వేయించెను. మరునాడు పషూరు యిర్మీయాను బొండలో నుండి విడిపింపగా యిర్మీయా అతనితో ఇట్లనెను, యెహోవా నీకు పషూరని పేరు పెట్టడు గాని మాగోర్ మిస్సాబీబ్ అని నీకు పేరు పెట్టును. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీకును నీ స్నేహితులకు అందరికీ నీవే భయం కారణముగా ఉండునట్లు చేయుచున్నాడు. నీవు చూచుచుండగా వారు తమ శత్రువుల ఖడ్గము చేత కూలెదరు. మరియు యూదావారిని అందరినీ బబులోను రాజు చేతికి అప్పగింతును. అతడు వారిని చెరపట్టి బబులోనునకు తీసుకుని పోవును. ఖడ్గము చేత వారిని హతము చేయును. ఈ పట్టణములోని ఐశ్వర్యమంతయు దానికి వచ్చిన లాభమంతయు దాని అమూల్య వస్తువులన్నీ యూదారాజుల నిధులన్నీ నేను అప్పగింతును. వారి శత్రువుల చేతికే వాటిని అప్పగింతును. శత్రువులు వాటిని దోచుకుని పట్టుకొని బబులోనునకు తీసుకుని పోవుదురు. పషూరు, నీవును నీ ఇంట నివసించు వారందరూ చెరలోనికి పోవుదురు. నీవును నీ ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులందరూ బబులోనునకు వచ్చెదరు. అక్కడనే చనిపోయెదరు, అక్కడనే పాతిపెట్టబడెదరు. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని. నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని. అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. ఏలయనగా నేను పలుకున్నప్పుడెల్లా బలాత్కారము జరుగుచున్నది, దోపుడు జరుగుచున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను. దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకును హేతువాయెను. ఆయన పేరు నేనెత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకొంటినా అది నా హృదయములో అగ్నివలే మండుచు నా ఎముకలలో మూయబడి ఉన్నట్లుంది. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు. నలుదిక్కలా భయము అని అనేకులు గుసగుసలాడగా వింటిని. వారు దుర్మార్గుడని మీరు చాటించిన ఎడల మేమును చాటింతుము అందురు. అతడు ఒకవేళ చిక్కుపడును, అప్పుడు మనం అతని పట్టుకొని అతని మీద పగ తీర్చుకొందమని చెప్పుకొనుచు నాకు స్నేహితులైన వారందరూ నేను పడిపోగా చూడవలనని కనిపెట్టుకొని ఉన్నారు. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్రిల్లుదురు. వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడుదురు. వారెన్నడూను మరవబడని నిత్య అవమానము పొందుదురు. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే. నా వ్యాజ్యమును నీకే అప్పగించుచున్నాను. నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూతునుగాక. యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి. దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. నేను పుట్టిన దినము శపింపబడునుగాక. నా తల్లి నన్ను కనిన దినము శుభదినమని అనబడకుండునుగాక. నీకు మగపిల్ల పుట్టినని నా తండ్రికి వర్తమానము తెచ్చి అతనికి అధిక సంతోషమును పుట్టించిన వాడు శాపగ్రస్తుడగునుగాక. నా తల్లి నాకు సమాధిగా ఉండి ఆమె ఎల్లప్పుడూ గర్భవతిగా ఉండినట్లు అతడు గర్భంలోనే నన్ను చంపలేదు గనక యెహోవా ఏమాత్రమును సంతాపము లేక నశింపజేసిన పట్టణముల వలె ఆ మనుష్యుడు ఉండునుగాక. ఉదయమున ఆర్తధ్వనిని, మధ్యాహ్న కాలమందు యుద్ధధ్వనిని అతడు వినుగాక. కష్టమును దుఃఖమును చూచుటకే నా దినములు అవమానముతో గతించిపోవునట్లు నేనేల గర్భములో నుండి వెడలితిని. యిర్మియా 21వ అధ్యాయం. రాజైన సిద్కియా మల్కీయా కుమారుడైన పషూరును యాజకుడగు మయశేయా కుమారుడైన జెఫన్యాను పిలిపించి, బబులోను రాజైన నెబుకద్రెజరు మన మీద యుద్ధము చేయుచున్నాడు. అతడు మన యొద్ద నుండి వెళ్ళిపోవునట్లు యెహోవా తన అద్భుత కార్యములన్నింటినీ చూపి మనకు తోడై ఉండునో లేదో దయచేసి మా నిమిత్తము యెహోవా చేత నీవు విచారించమని చెప్పుటకు యిర్మియా యొద్దకు వారిని పంపగా, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. యిర్మియా వారితో ఇట్లనెను, మీరు సిద్కియాతో ఈ మాట చెప్పుడి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బబులోను రాజు మీదను మిమ్మల్ని ముట్టడి వేయు కల్దీయుల మీదను మీరు ఉపయోగించుచున్న యుద్ధాయుధములను ప్రాకారముల బయట నుండి తీసుకొని ఈ పట్టణము లోపలికి వాటిని పోగు చేయించెను. కోపమును రౌద్రమును అత్య ఉగ్రతయు కలిగిన వాడనే బాహుబలముతోనూ చాచిన చేతితోనూ నేనే మీతో యుద్ధము చేసెదను. మనుషులనేమి పశువులనేమి ఈ పట్టణపు నివాసులనందరినీ హతము చేసెదను. గొప్ప తెగులు చేత వారు చచ్చెదరు. అటు తర్వాత నేను యూదాదేశపు రాజైన సిద్కియాను అతని ఉద్యోగస్తులను తెగులును ఖడ్గమును క్షామమును తప్పించుకొని శేషించిన ప్రజలను బబులోను రాజైన నెబుకద్రెజరు చేతికి వారి ప్రాణములను తీయజూచు వారి శత్రువుల చేతికి అప్పగించెదను. అతడు వారి యందు అనుగ్రహం ఉంచకయు వారిని కరుణింపకయు వారి ఎడల జాలిపడకయు వారిని కత్తివాత హతము చేయును. ఈ ప్రజలతో నీవిట్లు అనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవమార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. ఈ పట్టణములో నిలిచివారు కత్తి వలన గాని క్షామం వలన గాని తెగులు వలన గాని చచ్చెదరు. మేలు చేయుటకు కాదు కీడు చేయుటకే నేను ఈ పట్టణమునకు అభిముఖుడనైతిని గనుక బయటకు వెళ్ళి మిమ్మల్ని ముట్టడి వేయుచున్న కల్దీయులకు లోబడి వారు బ్రతుకుదురు. దోపుడు సొమ్ము దక్కినట్లుగా వారి ప్రాణము వారికి దక్కును. ఈ పట్టణము బబులోను రాజు చేతికి అప్పగింపబడును. అతడి అగ్ని చేత దాన్ని కాల్చివేయును. ఇదే యెహోవావాక్కు. యూదారాజు ఇంటివారులకు ఆజ్ఞ ఇదే.
యెహోవా మాట వినుడి. దావీదు వంశస్థులారా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుదినము న్యాయంగా తీర్పు తీర్చుడి, దోచుకొనబడిన వానిని బాధపెట్టువాని చేతిలో నుండి విడిపించుడి. అలాగు చేయని ఎడల మీ దుష్క్రియలను బట్టి నా క్రోధం అగ్నివలే బయలువెడలి ఎవడునూ ఆర్పలేకుండా మిమ్మును దహించును. యెహోవా వాక్కున ఇదే. లోయలో నివసించుదానా, మైదానమందలి బండ వంటిదానా, మా మీదకి రాగలవాడెవడు, మా నివాస స్థలములలో ప్రవేశించువాడెవడు అనుకుని వారలారా, మీ క్రియల ఫలములను బట్టి మిమ్మును దండించెదను. నేను దాని అరణ్యములో అగ్ని రగులుబెట్టెదను, అది దాని చుట్టూనున్న ప్రాంతములన్నింటినీ కాల్చివేయును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కృపలో మమ్మల్ని బలపరచండి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేసి నీ ముఖకాంతిని లో మమ్మల్ని నాయన నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించండి. మా నోటి మాటల వల్ల కలుగు పాపమును దయతో క్షమించండి ప్రభా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. నీ చిత్తానుసారమైన జీవితం మాకు దయచేయండి ప్రభా. నీ చిత్తం కానిదేది మా జీవితాల్లో జరిగించద్దు ప్రభా. మమ్మల్ని, మా కుటుంబాలని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం, నీ కృపకు అప్పచెప్పుకుంటున్నాం, నీ దయకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా, నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయండి, నీ ముఖకాంతిని ప్రకాశింపచేయమని మరి ఒక్కసారి వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు. మా కుటుంబాలపై నీ కృప కలుగును గాక. అయ్యా నాయన, మా బిడ్డలపై నీ కృప కలుగును గాక, మా తల్లిదండ్రులపై నీ కృప కలుగును గాక. అయ్యా తండ్రి నాయన, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ కనికరమును దిగి రాని ప్రభు, నీ కనికరమును దిగి రాని నాయన. ఎవరు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా నాయన, మానసికంగా బలహీనంగా ఉన్నారో వారందరినీ బలపరచండి అయ్యా. నువ్వు దర్శించయ్యా, నువ్వు మాట్లాడు ప్రభు, నువ్వు కృపచూపు, నువ్వు కనికరించు, సహాయం చేయ తండ్రి. గొప్ప స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా పట్టణాలు, మా ప్రాంతాలన్నింటినీ నువ్వు దర్శించు. మా భారతదేశాన్ని దర్శించు ప్రభా. భారతదేశంలోని 144 కోట్ల ప్రజలను దర్శించు నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా కృపచూపు ప్రభా. దుష్టుడు బారి నుండి నాయన, ప్రతి కీడు నుండి తప్పించు ప్రభా నాయన. అయ్యా, అనేక విధాలుగా దుష్టుడు చెలరేగుతుండగా నిశ్చయంగా వాడి క్రియలు లయపరచు ప్రభా. నువ్వు కనికరించు, దయపాలించు తండ్రి. నీకు వందనాలు ప్రభా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా కృపచూపు, కనికరించు నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకో. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృపను విస్తరింపచేసి నీ చిత్తంలో బలపరిచి వాడుకోండి ప్రభా. నీ గొప్ప రక్షణ దయచేయండి. సమస్త మానవాళిని రక్షించండి అయ్యా. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా కృప చూపండి. దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. నీ రక్త ప్రోక్షణ కింద ఉంచి ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయాలు వారికి అనుగ్రహించండి. వారి రాకపోకలని కాపుదలు ఉంచండి. గొప్ప ప్రత్యక్షతలతో నింపిన ఆయన కడవరి దినాల్లో కావాల్సిన వర్తమానాలు దైవజనుల ద్వారా మీరు అనేక మందికి వినిపింపచేయండి ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్న వారి కుటుంబాలన్నిటికీ నీ కాపుదల, భద్రత, అయ్యా మీరే దయచేయండి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి ప్రభా. అయ్యా నీ ముద్రతో మీరు ముద్రించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినమంతా మీరు మాకు తోడే ఉండి నడిపించమని ప్రభా. ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.